నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. మద్యం మత్తులో యువతి హల్చల్. మందేసిన మైకంలో నడి రోడ్డుపై చిందేసింది. తాగి ఊగి నడి రోడ్డుపై తైతక్కలాడిన యువతి. మధురానగర్లో నడి రోడ్డుపై పోలీసులకు చుక్కలు చూపించిన మూవీ ఆర్టిస్ట్ మేకల సరిత. మద్యం తలకెక్కిన మైకంలో చరణ్ అనే వ్యక్తిని దుర్భాషలాడి అటుగా వెళ్లే వారిని వదలకుండా విరుచుకుపడ్డ యువతి. అడ్డుకునేందుకు యత్నించిన మహిళా హోంగార్డ్ పై దాడి. ఆమెతో విసిగిపోయి భర్త రాజేష్ కు ఫోన్ చేసి పిలిపించి అప్పగించిన పోలీసులు సరితపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఏం కాదు, నార్మల్.
మీరు జర సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళు
ఈడైతే పెద్ద లంగా, ఈడు పెద్ద లంగా అలాగే చేస్తాడు. ఇంకా మొత్తం టోటల్ ఇష్యూ. లంగా, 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 లంగా.
నాది ఎక్కడ ఉంటుంది ఆమె?
వీడియో మా రికార్డ్ చేసి.
ఎవడో తీసుకుని పోయిండు, తాగిపిచ్చి పడితే వెళ్ళిండు.
అదే అదే అది ఏదున్నా అది ఫస్ట్ పోవాలి కదా.
ఏం తాగి ఉంటుంది? ఎంత తాగినా ఇంత పిచ్చి చేస్తారు.
లంగా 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 లంగా. సార్, ఈడు ఎలా చేస్తాడు తెలుసా? ప్రతి ఒక్క సినికి లంగ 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 ఓడి అమ్మ లంగ నా కొడుకా.
నువ్వు రేపు రీల్స్లో వచ్చేస్తావు, నీ ఇష్టం ఇక.
అవునా? వీడియో తీస్తున్నారు ఏంది?
ఏం కాదు, ఏం కాదు,
అందరు తీసేస్తారు.
ఆ?
ఏం కాదు, ఏం కాదు, రిలాక్స్.
ఎందుకు సైడ్ అయిపోరాదు?
ఏం కాదన్నా, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నా?
ఏ పాపం, ఆమె ఆ ట్రాన్స్ఫారం పట్టుకుంటా అంత లాగాము.
ఆపిండు ఆపిండు మనోడు
ఓకే
ఇందాక నుంచి చికాకు
ఆపిండు.
ఓకే ఓకే, కొంచెంసేపు నువ్వు ఉండు, మళ్ళీ వెళ్ళిపోతుంది.
చేస్తుంది.
లంగ మీద లంగ.
ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ఆ.
ట్రాన్స్ఫార్మర్ బెటర్ పోయింది చెయ్యి లాగి ఒకటి తెంగిన రోడ్డు
అన్ననే ఆపిండు.
ఆడైతే పెద్ద లంగాడు.
మీద.
ఆడిని మాత్రం నేను రోడ్డు శిక్ష చేసిపోతే నేను ఒప్పుకోను. ఈడనైనా ఒప్పుకుంటా కానీ ఆ లంజా కొడుకునైతే లంగ నా కొడుకు దొంగ నా కొడుకు ఒప్పుకోకపోతే నేను ఒప్పుకోను.
అట్లా చేస్తున్నా.
పట్టుకోండి అన్న ఆమెని ఫస్ట్.
నేను పెద్ద
ఆయననే ఆపిండు.
పోనీ పోనీ పోనీ
ఎట్లా చేస్తా?
ఏందన్నా?
లే కొంచెం.
లంగా అన్నట్టున్నాడు ఆడు.
పోకట్టు.
వాడు చూస్తే ఏ పని చేస్తున్నట్లేదు.
ఆ? వెళ్ళిపో, వెళ్తా వెళ్తా, పట్టుకోండి.
లంగ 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 అంటున్నాడు.
గోపి, వెళ్ళిపోందా గోపి? ఆగినందుకు దాని అమ్మ.